మార్చ్ ఇరవై రెండవ తారీఖు వడగళ్ళ వాళ్ళ వలన ఈదురు గాలుల వలన లింగాల మండలంలో అపారమైన అరటి పంట నష్టం జరిగింది మరి ఆ తరుణంలో మార్చి ఇరవై నాలుగో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ఆ గ్రామాలన్నీ కూడా తిరగటము ఆ గ్రామాల్లో అరటి పంట నష్టం ఆయన గమనించటము నష్టపోయిన ప్రతి రైతుకు కూడా మార్చి ఇరవై రెండో తారీఖు జరిగిన నష్టం ఏదైతే ఉందో ఆ నష్టపోయిన ప్రతి రైతుకు కూడా పార్టీ తరఫున కూడా వీలైనంత వరకు సహాయం చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అనౌన్స్ చేయడం జరిగింది మరి అనౌన్స్ చేసిన విధంగానే అధికారుల దగ్గర క్రాప్ లాస్ ఎన్యూమరేషన్ ఏదైతే హార్టికల్చర్ వాళ్ళు రెవెన్యూ వాళ్ళు క్రాప్ లాస్ ఎన్యూమరేషన్ చేసినారు ఆ లాస్ ఎన్యూమరేషన్ డేటాను మరి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారికి పంపించడం జరిగింది దాదాపు మార్చి ఇరవై రెండో తారీఖు జరిగిన డ్యామేజ్ అయితే ఆరు వందల డెబ్బై మంది రైతులు పద్నాలుగు వందల ఇరవై ఎకరాల డ్యామేజ్ జరిగింది లింగాల మండలంలో దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ నష్టపోయిన ఆరు వందల డెబ్భై మంది రైతులకు హెక్టార్కు ఇరవై వేల రూపాయలు చొప్పున పార్టీ తరఫున ఆర్థిక సహాయం మరి చేసే విధంగా నిర్ణయం తీసుకున్నారు అదేవిధంగా దానికి సంబంధించిన డీడీలు కూడా ప్రతి రైతు పేరుతో ఆరు వందల డెబ్బై డీడీలు కూడా మరి పంపించడం జరిగింది రాబోయే రోజుల్లో ఒక వారం వ్యవధిలో ఆ గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను వారితో పాటు ఆ నష్టపోయిన రైతులను మరి ఆఫీస్కి పిలిపించి ఆ డీడీలందరూ కూడా నష్టపోయిన రైతులకు అందించే కార్యక్రమం కూడా ఒక వారం లోపల ఈ ప్రక్రియ పూర్తి చేస్తాం ఎందుకంటే దాదాపు ఆరు వందల డెబ్బై మంది రైతులు అందరికీ ఇన్ పర్సెంట్ టీడీలు ఇచ్చే వెరిఫై చేసుకొని టీడీలు ఇవ్వాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక వారం రోజుల్లో ఈ ప్రక్రియ కంప్లీట్ చేస్తాం మరి దీని ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ గొప్ప సహాయం దాదాపు కోటి పద్నాలుగు లక్షలు మొత్తం ఆరు వందల డెబ్భై మంది రైతులకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు ఒక కోటి పద్నాలుగు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తూ ఉన్నారు మరి ఖచ్చితంగా ప్రభుత్వం కూడా కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం కూడా తన బాధ్యతను గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది ఎంతో కొంత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సహాయం ఫలితంగా ప్రభుత్వంలో కూడా ఎంతో కొంత చలనం వస్తుందని చెప్పి ప్రతి రైతులందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు నిజంగా ప్రెస్ మీట్లో కూడా ఆ రోజు మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పినారు నష్టపోయిన ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం నుంచి ఇన్పుట్ సబ్సిడీతో పాటు పంటల బీమా కూడా అందించాలి అని చెప్పి గట్టిగా గవర్నమెంట్ కోరడం జరిగింది అంతేకాకుండా పులివెందల నియోజకవర్గంలో పులివెందల టౌన్లో అరటి రైతులను ఉద్దేశించి దాదాపు ఐదు వందల మెట్రిక్ టన్నుల కెపాసిటీ ఇంటగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ను గడిచిన ప్రభుత్వంలో జగనన్న ప్రభుత్వంలో నిర్మించడం జరిగింది దాదాపు ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించడం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయితేంది దాదాపు పదకొండు నెలలు అయింది మరి అది గత ప్రభుత్వంలోనే ఎన్నికలకు ఎన్నికలకు ముందు ఓపెన్ కూడా చేయడం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అవుతుంది ఇంకా యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేయలే ఇది సిగ్గుచేటు కాదా పులివెందుల రైతుల పట్ల మీకు మీకున్న శ్రద్ధకు ఇది కాదా తార్కాణం ఇది కాదా పూర్తయిన ఇరవై ఆరు కోట్ల రూపాయల ఫెసిలిటీ ఇంటగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీ రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చింది జగనన్న ప్రభుత్వం కేవలం దాన్ని వినియోగంలోకి రావడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది ఇప్పుడున్న ప్రభుత్వం విఫలమైంది కేవలం బిట్స్ పిలిచి యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేసి వాళ్ళకి అప్పచెప్పడమే అంతే వాళ్ళు రైతుల దగ్గర పంట కొనుగోలు చేయడం అంటే దీనివల్ల ధరలు కూడా స్టెబిలైజ్ అవుతాయి ఇప్పుడు నెల క్రితం చూస్తే నెల రెండు నెలల క్రితము అరటి అరటి ధరలు చాలా బాగున్నాయి ఆశాజనకంగా ఉన్నాయి రైతులకు ఇప్పుడు చూస్తే డిజాస్టర్ ఘోరాతి ఘోరంగా ధరలు పడిపోయినాయి మరి ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఆ కోల్డ్ స్టోరేజ్ కనుక నిజంగా ఈ పాడి వినియోగంలో ఉంటే ధరల స్టెబిలైజేషన్కు ధరల స్థిరీకరణకు ఆ కోల్డ్ స్టోరేజ్ ఉపయోగపడి ఉండేది మరి అటువంటి చక్కటి ఫెసిలిటీని మేము నిర్మించినా కూడా ఇరవై ఆరు కోట్ల రూపాయలతో మేము నిర్మించినా కూడా ఈ ప్రభుత్వము ఇప్పటికీ కూడా వినియోగంలోకి తీసుకొని రాకపోవడము నిజంగా సిగ్గు చేయడం ఇప్పటికైనా కనీసం కళ్ళు తెరవండి ఏదైతే నష్టపోయిన రైతులకు మేము ఇన్పుట్ సబ్సిడీ పంటల బీమా డిమాండ్ చేసాము చేస్తున్నాము అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్ని వినియోగంలోకి తీసుకుందామని అడుగుతున్నాము ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయండి రైతులకు అండగా నిలబడండి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం కోల్డ్ స్టోరేజ్కి సంబంధించే కాదు మీరు గమనిస్తే ఈ నియోజకవర్గంలో ఇంటగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉంది దాదాపు అది కూడా ఒక ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కట్టించారు దాన్ని వినియోగంలోకి తీసుకొని రావడం అది కూడా ఎలక్షన్లకు ముందే ఓపెన్ చేసినాం దాన్ని ఇప్పటికీ వినియోగంలోకి తీసుకొని రాల ముప్పై కోట్ల రూపాయల ఫెసిలిటీ అదేవిధంగా దాంతోపాటు అందరు అన్నింటికంటే బాధ కలిగించేది మెడికల్ కాలేజ్ చూస్తే యాభై సీట్లు మంజూర్ అయినాయి మనకు లాస్ట్ అకాడమిక్ ఇయర్లో వచ్చిన సీట్లు వద్దని చెప్పి వెనక్కి రాసి పంపించినారు మూడు వందల యాభై కోట్ల రూపాయలతో బిల్డింగ్లు పూర్తయినాయి కాలేజీ వచ్చిన సీట్లు వద్దని చెప్పి వెనక్కి రా వెనక్కి రాసి పంపించినారు ఈ సంవత్సర కాలంలో ఆ మెడికల్ కాలేజీకి సంబంధించి ఆ కొత్త ఆసుపత్రికి సంబంధించి ఏదైనా ఒక ఘనకార్యం తెలుగుదేశం ప్రభుత్వం సాధించింది అంటే అది మహానుభావుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరును తొలగించరు తన పేరుని తొలగించారు ఎంత నిజం చెప్పండి పేరుని తొలగించారు అంటే ఈ ప్రాంతానికి ఆరుసార్లు ఎమ్మెల్యేగా నాలుగు సార్లు ఎంపీగా ఒకసారి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రెండోసారి కూడా ముఖ్యమంత్రిగా అయి దురదృష్టవశాతాన్ని చనిపోతే అటువంటి మహానుభావుడి పేరు పులివెందల్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీకి పెడితే ఈ ప్రభుత్వం యొక్క రాక్షసానందం ఒకసారి గమనించండి ఆ పేరును వైఎస్ఆర్ అనే పేరును తొలగిస్తారు మీరు ముఖద్వారం నుంచి వైఎస్ఆర్ పేరును తొలగించచ్చేమో కానీ పులివెందుల ప్రజల గుండెల్లో ఈ రాష్ట్ర ప్రజల గుండెల్లో వైఎస్ఆర్ పేరును ఎప్పటికీ ఎవరు తొలగించలేరనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నారు ఎంత రాక్షసానందమో ఒకసారి గమనించమని చెప్పి కోరుతా ఉన్నా ఈరోజు పులివెందుల వాటర్ గ్రిడ్కి సంబంధించి దాదాపు ఎన్నికలైపోయి ఎన్నికల ఎన్నికలు జరిగే నాటికే పులివెందల వాటర్ గ్రిడ్ పనులు ప్రులివెందల్లో ప్రతి ఇంటికి తాగునీరు అందించే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు రెండు వేల ఇరవై ఒకటిలో ఐదు వందల కోట్ల రూపాయలతో ఆ ప్రాజెక్టు శంకుస్థాపన చేసినాడు పనులు మొదలైనవి ఎన్నికల నాటికి అరవై ఐదు శాతం పనులు కూడా పూర్తయినాయి పెండింగ్లో ఉన్న ముప్పై ఐదు శాతం పనులు కనీసం ఒక్క శాతం కూడా మళ్ళా ప్రోగ్రెస్ లేదు కేవలం ఆ అరవై ఐదు శాతం పూర్తయిన పనులకే ట్యాంకుకు పైపుకు మధ్య ఉండే కనెక్షన్లు ఇప్పుడు ఇచ్చే ప్రయత్నం చేస్తాండ్రు దానికి మేము నీళ్లు తెచ్చినా మేము నీళ్లు తెచ్చినామని చెప్పి మళ్ళీ గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేస్తాండ్రు ఇక కేవలం ఓవర్ ట్యాంకుకు కింద ఉండే పైపుకు కనెక్షన్ ఇవ్వడమే ఆ పైపు కట్టించింది ఆ పైప్ లైన్ వేయించింది జగన్మోహన్ రెడ్డి గారే ఆ ఓవర్ ట్యాంక్ కట్టించింది జగన్మోహన్ రెడ్డి గారే ఆ కనెక్షన్ ఇచ్చేదానికి ఇలా సంవత్సరం కాలం పట్టింది సంవత్సరం కాలం కేవలం కనెక్షన్ ఇచ్చేదానికి ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా గమనించాలా ఈ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్య వైఖరితో వ్యవహరిస్తూ ఉందనేది గమనించాలి అంటే బహుశా వీళ్ళు అనుకోవడము ఆలస్యం చేసే కొద్దీ రెండేళ్ళు మూడేళ్ళు చేసి తర్వాత చేస్తే అది వీళ్ళ హయాంలో చేసినట్టు ప్రజలను నమ్మిచచ్చేమో అని చెప్పి వీళ్ళు ఏమైనా అనుకుంటున్నారేమో ప్రజలు ఎవరు కూడా మీరు మభ్యపెడితే మోసపోవడానికి ఎవరు సిద్ధంగా లేరు సోషల్ మీడియా కాలం ఇది చేసిన పనులు ఎవరు చేశారనే విషయం ప్రజలందరికీ కూడా తెలుసు వాటర్ గ్రీడ్ పనులు అరవై ఐదు శాతం పనులు మరి ఎన్నికలు ఎన్నికల నాటికే పూర్తయినాయి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికే పూర్తయినాయి ఇప్పుడు కేవలం ఈ అరవై ఐదు శాతానికి సంబంధించిన ఏదైతే పూర్తయినాయో అక్కడ పైప్ లైన్ కు ఓవర్ హెడ్ ట్యాంక్ కనెక్షన్ ఇచ్చే కార్యక్రమం కూడా ఇంకా ఈ ప్రభుత్వం చేయలే అది తక్షణం చేయమని చెప్పి ఆ అరవై ఐదు శాతాన్ని అన్నా వినియోగంలోకి తీసుకుంటామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి వచ్చా ఇప్పుడే జస్ట్ ఒక గంట క్రితం ఇరవై ఆరు కోట్ల రూపాయలతో జగనన్న ప్రభుత్వంలో గండిలో ఆంజనేయ స్వామి టెంపుల్కి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి ఎప్పుడు లేనంత గొప్ప కార్యక్రమాలు అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అక్కడ అది ఎన్నికల ముందే మేము ప్రారంభించాల్సింది కేవలం మంచి ఆ మాసాల్లో ప్రారంభించకూడదు అని చెప్పి కొంతమంది చెప్తే మేము ప్రారంభించలేకపోయినాం కానీ ఎలక్షన్ అయిపోయి వన్ ఇయర్ అవుతా ఉంది కేవలం ఫ్లోరింగ్ పెండింగ్ ఉంది ఒక సైడ్ కాంపౌండ్ వాల్ పెండింగ్ ఉంది కేవలం అంటే నిజంగా గవర్నమెంట్ అనుకుంటే ఒక రెండు వారాలు ఇది ఒక కాంపౌండ్ వాల్ కూడా మొత్తం కాదు ఒక సైడ్ మాత్రమే ఒక ఇరవై ముప్పై మీటర్లు కూడా పెండింగ్ లేదు ఫ్లోరింగ్ పెండింగ్ ఉంది మహా అంటే ఒక ఏడు ఎనిమిది చదరాలు మాక్సిమం పెండింగ్ ఉంటుంది రెండు వారాల పని సం ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది ఇంకా పెండింగ్ పెట్టారు ఇరవై ఆరు కోట్ల రూపాయలతో జగన్మోహన్ రెడ్డి గారు గండిలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడితే ఆ మిగిలిన ఫ్లోరింగ్ పనిని కూడా ఈ ప్రభుత్వం చేయలేకపోవడము ఇది సిగ్గుచేటు కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని అంటే ఈ ప్రాంత అభివృద్ధి పట్ల మీకు ఏమాత్రం శ్రద్ధ ఉందో నిజంగా అర్థమవుతూ ఉంది మెడికల్ కాలేజీ అయినా గండిలో ఆంజనేయ స్వామి టెంపుల్ అయినా ఈ జిల్లాకే తలమానికం అవి ఈ జిల్లా పట్ల ఈ జిల్లా ప్రజల పట్ల ఈ జిల్లా సమస్యల పట్ల మీకు ఎంత మాత్రం చిత్తశుద్ధి ఉందో ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతూ ఉంది అయిపోయిన మెడికల్ కాలేజీని ప్రారంభించరు వచ్చిన సీట్లను వద్దని చెప్పి వెనక్కి పంపిస్తారు కేవలం ఫ్లోరింగ్ మాత్రమే పెండింగ్ ఉండే గండిలో ఆంజనేయ స్వామి టెంపుల్ను పూర్తి చేయరు పూర్తి చేసి భక్తులకు అందుబాటులోకి తారు ఏమి రాక్షసానందం ఇది కేవలం ఈరోజు ఒకప్పుడు పులివెందల పేరు చెప్తే కడప పేరు చెప్తే అభివృద్ధి సంక్షేమం గుర్తొచ్చేటి ఈరోజు పులివెందల పేరు చెప్తే కడప పేరు చెప్తే జూదం జూదం తప్పి ఏమి గుర్తుకాయడం లేదు ఈరోజు టీడీపీ హయాంలో అక్రమ ఇసుక మైనింగు అక్రమ వెరైటీస్ మైనింగు జూదము దొంగతనాలు ఇవి తప్ప మన జిల్లా పేరు చెప్తే ఏమి గుర్తుకు రావడం విపరీతంగా జూదంలో డబ్బులు పోగొట్టుకుంటా ఉన్నారు చాలా మంది రోజు కొన్ని వేల మంది జూదంలో డబ్బులు పోగొట్టుకుంటా ఉన్నారు ఆ పోగొట్టుకున్న డబ్బు రాబట్టుకోవడానికి కేబుల్ దొంగతనము గోల్డ్ దొంగతనము ఇష్టం వచ్చినట్టు నో లా అండ్ ఆర్డర్ పోలీసులు ఎంతసేపు పొలిటికల్ పోలీసింగ్ కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను వేధించడానికే పోలీసులు ఉన్నారు దొంగతనాలు జరిగితే పట్టించుకోరు జూదమున్నా పట్టించుకోరు లా అండ్ ఆర్డర్ అనేది పూర్తిగా గాలికి వదిలేసినారు ఈ మాదిరి ఇవాళ జిల్లాలో పోలీసింగ్ ఉంది మరి ఇప్పటికైనా పోలీసులు కళ్ళు తెరవాలా కళ్ళు తెరిచి సీరియస్గా ల్యాండ్ ఆర్డర్ను అదుపులో పెట్టుకోవాలా జిల్లాలో విచ్చల విడిగా జరుగుతా ఉన్న ఈ దొంగతనాలను అదుపులోకి తీసుకొని రావాలా జిల్లాలో విచ్చల విడిగా జరుగుతున్న ఈ జూదాన్ని అరికట్టాలని చెప్పి పోలీస్ శాఖను ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తూ మరొకసారి నష్టపోయిన ప్రతి రైతుకు కూడా ఇన్పుట్ సబ్సిడీ మరియు నష్టపోయిన ప్రతి రైతు అరటి రైతుకు కూడా ఇన్పుట్ సబ్సిడీ అందించాలా అదేవిధంగా పంటల బీమా కూడా అందించాలని చెప్పి ప్రభుత్వాన్ని మరొకసారి డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం థ్యాంక్